నేను అడుగుతున్నా మొన్ననే ఇక్కడ చెప్పాం మేము సిద్ధంలో బుట్ట ఆవిడ పేద మహిళంట రెండు వేల పద్నాలుగులో ఆవిడ ఆస్తి రెండు వందల యాభై కోట్లు ఎన్నికల డిక్లరేషన్లో ఇచ్చింది ఇంకొక రామయ్య ఆయన పాపం చాలా పేదవాడు ఇంకో పక్క మంత్రాలయం ఉన్నాడు బహన్నాగిరెడ్డి ఎక్కడొచ్చాడో నాకు తెలియదు ఆయన ఆయన కూడా పాపం ఇసుగా మట్టి మంత్రాలయం దేవుణ్ణి కూడా మింగేసినటువంటి వ్యక్తి అతను అవునా కాదా ఆయన అమాయకుడు చేతిలో ఏలు పెడితే కూడా కొరికే తిరిగి ఇంకో ఇంకోకాయన ఉన్న ఆదోన్లు వలస పచ్చి అనుంగ సోదరులు మంత్రాలయం వాళ్ళే ఆదోని వాళ్ళే గుంతకాలు వాళ్ళే అంటే వీళ్ళ అబ్బ సొత్తు వీళ్ళ సామ్రాజ్యం ఇది నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి సాయి ప్రతాప్ రెడ్డి ఎక్కడి నుంచి వచ్చాడా అని అడుగుతున్నా ఒకప్పుడు వాళ్ళ నాన్న కూడా మన పార్టీనే ఇరవై మూడులో అక్కడి నుంచి మీరు దృష్టి ఊర్లు పంచుకున్నారు ఒకప్పుడు మన వాళ్ళు ఉండేవాళ్ళు యుద్ధాలు చేసి సామంతరాజును చంపేసి వీళ్లే రాజులైనట్టు వీళ్ళ అబ్బా సొమ్మ అయినట్టు ఈ ప్రాంతాన్ని పంచుకున్నారు తమ్ముళ్ళు అది నా బాధ పత్తికొండ ఇంకో ఆవిడ శ్రీదేవి ఆవిడికి ఏమి ఆనవు మొత్తం కాన్స్టిన్సీ మింగేస్తే తప్ప ఆవిడ కూడా చాలా పేదావిడ పాపం ఏమీ చెయ్యలేదు నోట్లు ఏలు పెడితే కూడా చెప్పవలసింది జగన్మోహన్ రెడ్డి మా కర్నూలు ప్రజానీకానికి ఏమీ అనుకుంటున్నావా నువ్వు నీ ఆడే నాటకాలు తెలియవా అని అడుగుతున్నా తెలుసుకున్నాం తెలుసుకున్నామని గట్టిగా చెప్పట్టుకు చెప్పండి ఎవరిది సామాజిక న్యాయం మనదే వాళ్ళదే ఎవరి సామాజిక న్యాయం రాష్ట్రంలో ఒకే వర్గానికి నలభై ఎనిమిది సీట్లు ఇచ్చి నాది సామాజిక వర్గం అంటాడు నీది కాదు సామాజిక న్యాయం నీది కాదు సామాజిక విప్లవం సామాజిక విప్లవం ప్రారంభించిన నాయకుడు నందమూరి తారక రామారావు గారు